హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మటను ములక్కాయ కర్రీ చేస్తాను. చూడండి, మటన్ శుభ్రంగా కడిగేసి పెట్టాను. ఇదిగోండి ములక్కాయలు వేసి చేస్తాను అనమాట. కుక్కర్లో వండుతాను. ఆయిల్ వేస్తానండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేస్తాను. ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ములక్కాడ వేసుకుని వండుకుంటే మటన్ కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మటన్ వేసేస్తున్నాను. ఉల్లిపాయ అంతా మగ్గిపోయింది, మసాలా పచ్చివాసన పోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేస్తున్నానండి. ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాము. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్టు, రెండు స్పూన్లు కారం, కొంచెం పసుపు వేస్తాను. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి మూత పెట్టేసుకోవచ్చు. కుక్కర్ మూత పెట్టేసాను. ఇప్పుడు ఐదు ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత ఈ మో ఆపేసి ఈ ములక్కడ వేస్తాను అనమాట. స్టీమ్ ఆగిపోయిందండి. ఇప్పుడు మూత తీద్దాము. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇప్పుడు ఇందులో ములక్కాడలు వేసేద్దాము. ములక్కాడలు వేస్తాను. ఇప్పుడు ఇది పొయ్యి మీద పెడతాను, స్టవ్ మీద. స్టవ్ మీద పెట్టేసానండి. ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాము. కుక్కర్ మూత పెట్టినా మామూలుగా ఉడికిస్తాను. చూడండి, బాగా ఉడికిపోయింది ములక్కాడ కూడా. కుక్కర్లో వేసాం కదా, మటన్ కూడా చాలా బాగా ఉడికింది. చూడండి, చాలా బాగుంది. మటన్ కూడా చాలా బాగా ఉడికింది, ములక్కాడ కూడా ఉడికిపోయింది బాగా. ఇప్పుడు మసాలా పొడి వేద్దాము. ఇదిగోండి మసాలా పొడి. ఇది బయట బయట కొన్నానండి. ఇది మటన్ మసాలా వేస్తున్నాను. పైన కొత్తిమీర వేస్తున్నాను. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ మాత్రం మర్చిపోకండి. Thank you.